శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఈరోజు మన వీడియోలో ధనుసు రాశి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాము. పదమూడో తారీఖున అనగా మంగళవారం నాడు వీరి జాతక ఫలితాల గురించి అయితే తెలుసుకుందామండి. ఈ రాశి వారికి వ్యక్తులపై ఒక స్త్రీ అయితే చాలా రోజుల నుండి చాలా కోపంతో ఉందండి. ఆ కోపాన్ని కాస్త ఆవిడ ఒక పగగా తీసుకుంది. అయితే ఆ కోపాన్ని ఆవిడ ఏ విధంగా మీ మీద కక్ష సాధింపు చర్యగా రేపటి రోజున ఆవిడ చేసేటువంటి కొన్ని విషయాలను మీకు తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. అలాగే ఆవిడ ఎవరు, రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారము మీకు ఎటువంటి శుభాశుభ పరిణామాలు మీ జీవితంలో తలెత్తబోతున్నాయి అనేటువంటి పూర్తి అంశాల గురించి అయితే ఈరోజు మనం వీడియోల ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. మరి ఆలస్యం చేయకుండా ధనుసు రాశి వారు ఎవరైతే కొత్తగా మన ఛానల్ ఇప్పుడే చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. మరి ఇవాళ వీడియో మీకు నచ్చితే తప్పకుండా మీరు మరి కొంతమందికి షేర్ అయ్యే విధంగా సపోర్ట్ చేయండి. అలాగే ఈ ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాలను ఇప్పుడు మనం తెలుసుకోబోయే ముందుగా ఈ రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే ఈ రాశి వారు చాలా దృఢమైనటువంటి సంకల్పంతో ఉంటారండి. మంచిగా కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అలాగే ఏ సమస్య అయినా కానీ ఇట్టే చాకచక్యంతో చేస్తూ ఉంటారు. వీళ్ళకి నైపుణ్యత అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అందరిలోనూ చాలా చాకచక్యంగా కలుపుగోలుగా ఉంటారని మనం చెప్పుకోవచ్చు. వీరంటే వీరు ఎదుర్కొనేటువంటి ధైర్యం కూడా ఉంటుంది. అయితే ఈ రాశి వారికి రేపటి రోజున ఎక్కువ శాతం ఉన్నట్లయితే ప్రతికూలమైనటువంటి సంఘటనలు అయితే కనిపిస్తున్నాయి. వీరికి రేపటి రోజున మనశ్శాంతి కోసము ఏ దేవతారాధన చేసుకోవడం వల్ల వీరికి బాగుంటుంది అనేటువంటి విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడైతే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ముఖ్యంగా ఈ రాశి వారికి రేపటి రోజున ఒక వ్యక్తి మీపై చాలా అంటే చాలా కుట్ర పన్నుతుంది. ఆమె చాలా రోజుల నుండి మీపై విపరీతమైన కోపంతో ఉంది. అలాగే మీ పైన ఆ కోపంతో ఆమె ఒక పగ అంటే మీకు ఏదైనా హాని తలపెట్టే విధంగా ఏదైనా దొరికితే చాలు మీకు ఏదో ఒక విధంగా హాని తలపెట్టాలని చెప్పి కాసుకొని ఉంది. అలాగే ఆమె మీ స్నేహితులతో కావచ్చు, లేదంటే బంధువర్గంలో కావచ్చు, సన్నిహితులు కావచ్చు, లేదంటే కుటుంబ సభ్యుల్లో మీకు ఒక పెద్ద అంటే ఎవరైనా కానీ తెలిసినటువంటి ఒక వ్యక్తే కావచ్చండి. కాబట్టి వారి కోసం అంటే మీరు ఎవరితో అయినా కానీ అనవసరంగా అంటే ఇంతకుముందు రోజుల్లో గతంలో ఎవరితోనూ గొడవలు జరిగినా కానీ లేదంటే ఇంకా ఎవరైనా ఉండే ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. వారి ద్వారా మీరైతే కొంచెం స్ట్రెస్కి అయితే గురైనటువంటి అవకాశాలు అయితే చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ప్రతి ఒక్కరికి ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్యలు లేని వారంటే ఎవరు ఉండరు కదా. అంటే ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధన నిలకడ లేకపోవటము, రాజకీయము, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ఎవరికుండే సమస్యలు వారికి ఉంటాయి. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. గురువుగారి పేరు వచ్చి సీతారామరాజు గారండి. మీ సంప్రదించాల్సిన phone number double nine five nine five zero nine one nine three.
ఫోన్ ద్వారానే జ్యోతిష్ చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఫోన్ చేసి చూడండి. హండ్రెడ్ పర్సెంట్ గంటలో పరిష్కారం చూపిస్తారు. చాలా నమ్మకమైన గురువుగారండి. ఒకసారి ప్రయత్నించి చూడండి. అలాగే లేనిపోని ప్రాబ్లమ్స్ అనేవి రేపటి రోజున వారి ద్వారా మీరైతే ఫేస్ చేయబోతున్నారు. కాబట్టి మీ వెనుకాల మీకు తెలియకుండానే ఒక ప్లాన్ అనేది ఆవిడ వేసుకొని ఉంది. కాబట్టి ఆ యొక్క ప్లాన్ అనేది రేపటి రోజున మీ మీద చూపించాలనుకుంటుంది. కాబట్టి ఆ కక్ష సాధింపు చర్యలు, అలాగే ఆమె ద్వారా మీరు ఏ విధంగా ఒక విషయాలను తెలుసుకోవాలని చెప్పి చాలా చక్కగా మీతో మాట్లాడాలని చెప్పి మీ దగ్గరకు వస్తుందండి. కాబట్టి కొంచెం మీరు అప్రమత్తంగా ఉండండి. మీకు సంబంధించినటువంటి ఎటువంటి విషయాలు కూడా ఆమెతో మీరు పంచుకోకండి. అలాగే మీకు సంబంధించినటువంటి ఆర్థిక విషయాల పట్ల కానీ, లేదంటే ఇంకేదైనా అంటే మీకు సంబంధించినటువంటి విషయాలు చాలానే ఉంటాయి కదండి. అంటే డబ్బు పరంగా కానీ, లేదంటే మీరు ఇప్పుడు ప్రస్తుతం మీరు ఏదైనా కానీ ఒక మంచి అభివృద్ధి రంగంలో ఉన్నారే అనుకోండి, దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్తో ఆ గతంలో ఏదైనా గొడవలు ఉంటే ఉన్నాయి కానీ ఇప్పుడు అంత చక్కగా మాట్లాడుతుంది కదా అని చెప్పి ఆ మాయలో కనుక మీరు వాళ్ళతో అన్ని విషయాలంటే మీరు ఏంటంటే అండి కల్మషం లేకుండా ప్రతి విషయాన్ని కూడా షేర్ చేసుకుంటూ ఉంటారు. కానీ ఎదుటి వ్యక్తులు అలా ఉండరు కదా. కాబట్టి మీ మంచి మనసుకు భగవంతుడు అనేవాడు మీకు అండగా ఉంటాడు, అది వేరే విషయం. కానీ మీకు మీరుగా కొంచెం జాగ్రత్తగా అప్రమత్తంగా అనేది తప్పకుండా ఉండే తీరాలి. ఇక అలాగే కొంతమంది వ్యక్తులు అంటే మీ స్నేహితులు మీకు రేపటి రోజున ఒక మంచి సర్ప్రైజ్ని అయితే ప్లాన్ చేశారండి. అలాగే మీకు సంబంధించినటువంటి విషయాలు అంటే మీకు ఏదైనా చాలా రోజుల తర్వాత వాళ్ళు మిమ్మల్ని కలవడం కానీ, లేదంటే ఇంకేదైనా విషయంలో మీకంటే ఏదైనా ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ ఇవ్వడం కానీ, లేదంటే మీతో మాట్లాడడం, ఇలా టైం అనేది స్పెండ్ చేయబోతున్నారు. ఇక అలాగే మంచి ఉద్యోగ అవకాశం అనేది రేపటి రోజున ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి మంచి ఉద్యోగ అవకాశం వస్తుంది. లేదంటే వ్యాపారం కోసం అయితే అవకాశం చూస్తున్న వారైతే వారికి కూడా వ్యాపార అవకాశం అయితే చక్కగా ఉంటుంది. ఇక అలాగే మీ ముందు ఒక అవకాశం వచ్చే మంచి పరిస్థితులు అయితే ఈరోజు దినఫలిత ప్రకారము మీకు కనిపిస్తున్నాయి. ఇక పనిభారం కూడా కాస్త ఎక్కువగా ఉంటుందండి. దీనికి కారణంగా మీరు స్ట్రెస్ కూడా ఎక్కువగా లోనవుతూ ఉంటారు. అలాగే మీకు కొన్ని ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నటువంటి అవకాశాలు కొన్ని విషయాలు ఎందు ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించండి. అలాగే ఈ రాశి వారు కొంచెం మీకు అంటే రేపటి రోజున ఏదైనా కానీ ప్రతికూలంగా అని అనిపించింది అనుకోండి, మీ మనసు నిండా కూడా శివనామస్మరణ అయితే తప్పకుండా చేసుకోండి. తద్వారా మీకైతే మంచిగా ఉంటుంది. అలాగే ఈ రోజున మీ యొక్క రాశి జాతకులు కొన్ని ఇబ్బందులు అనేవి కలగబోతున్నాయని చెప్పుకున్నాం కదా. అలాగే ఒక వ్యక్తి పరిచయం వల్ల కూడా మీకు కొన్ని ఇబ్బందులు అయితే కలగబోతున్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండవలసిన రోజుగా చెప్పుకోవచ్చు. ఇక ఆ వ్యక్తి మీకు వృత్తి, ఉద్యోగ, వ్యాపార రీత్యా మీకు పరిచయమే ఉండవచ్చు. ఆ వ్యక్తితో మీరు ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండండి. తద్వారా మీకు ప్రమాదం కొంచెం ఉంది కాబట్టి అనిపిస్తే కనుక ఖచ్చితంగా వారినైతే మీరు ఎంత దూరం పెడితే మీకు అంత మంచిది. కాబట్టి ఈ విధంగా తప్పకుండా మీరైతే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా వారిని మీ నుండి దూరంగా జరిపేయండి. అలా నూతనంగా పరిచయం అయినటువంటి ప్రతి ఒక్కరిని కూడా అంటే అనుమానిస్తూ ఉండమని కాదు, కానీ కొంచెం ఒక కన్నేసి అయితే ఉండండి. ఎందుకంటే ఎవరితో అయినా కానీ సన్నిహితంగా మెలగాలి, కానీ వాళ్ళకు ప్రతి విషయాన్ని కూడా మనం చెప్పుకున్నాం అనుకోండి చిన్న చూపు అయిపోతాం. అలాగే వారు ఆ యొక్క మనం చెప్పినటువంటి ప్రతి మాటను కూడా ఆసరాగా తీసుకొని మనల్ని కొంచెం అంటే తక్కువ చేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తారు. అలాగే మీరు కనుక ఏదైనా ఇంకా మీకు కొంతమంది ఉంటారండి, అంటే పర్సనల్స్ని ఏ కాకుండా ఇంకా సంబంధించినటువంటి డెప్త్ విషయాలన్నీ కూడా చెప్పుకుంటూ ఉంటారు. అలాంటివి అస్సలు చేయకండి. ఇలా చేస్తే చాలా వరకు మీకు ఇబ్బందులు కొని తెచ్చుకున్న వారు అవుతారు. మీరు అనుకున్న జరగకపోగా వారు మిమ్మల్ని కాస్త అంటే చీకట్లో నెట్టేటువంటి ప్రయత్నాలు అయితే చేస్తారు. కాబట్టి తప్పకుండా మీరైతే కొంచెం అప్రమత్తంగా నూతనంగా పరిచయమైన వారితో జాగ్రత్తగా ఉండండి. ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా జాగ్రత్తగా అయితే ఉండాలి. అలాగే నెగిటివ్ ఫలితాల నుండి మీరు తప్పించుకోవాలంటే చెప్పాం కదండి, ఖచ్చితంగా మీరైతే శివనామ స్మరణ చేసుకోండి. అలాగే దగ్గరలో ఉన్నటువంటి విష్ణుమూర్తి ఆలయాన్ని తప్పకుండా సందర్శించండి. ఒకవేళ విష్ణుమూర్తి ఆలయం లేకపోయినా కానీ కనీసం శివాలయానికైనా సరే వెళ్ళేసి స్వామివారి దర్శనం చేసుకొని రేపటి రోజున మీకు ఎదురు ఎదురయ్యే ప్రతి ఒక్క ఎక్కువగానే ప్రతికూలతనే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి కొంచెం మీరైతే మన్ మీరు మనసును ప్రశాంతంగా ఉంచుకునేందుకు తప్పకుండా దేవాలయ దర్శనం చేసుకోండి. అలాగే ఇంట్లో కూడా ఉదయం సాయంత్రం యంత్రం చక్కగా పూజ చేసుకోండి. ఇంకా అలాగే మీరు కనుక తగినటువంటి విశ్రాంతి తీసుకోకుండా ఇంకా ఎక్కువగా మీ పని పట్ల అత్యధికమైనటువంటి శ్రమను కనుక మీరు కనబరిస్తే కొంచెం మీరు విపరీతంగా ఒత్తిడికి గురయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. కాబట్టి కొంచెం ఎక్కువ విశ్రాంతి తీసుకోండి. మరింత అదనపు విశ్రాంతిని మీరు తప్పకుండా రేపటి రోజున తీసుకోవాల్సి ఉంటుంది. ఇక ఈరోజు మీరు ఇదివరకటి కంటే కూడా ఆర్థికంగా చాలా బాగుంటుంది. మీ దగ్గర తగినంత ధనం కూడా ఉంటుంది. అన్ని రకాలుగా కూడా మీకు ఈరోజు ఆర్థిక పరంగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. మీరు వృత్తిపరంగా ఎలాంటి చేసినా కూడా సక్సెస్ అయితే పొందుతారు. మీ దే మీ యొక్క మీ యొక్క భాగస్వామి ఎవరైతే ఉంటారో వారి మాటలకు లొంగటం కూడా రేపటి రోజున మీకు కొంచెం కష్టంగా ఉంటుంది. ఎందుకంటే మీ ఇరువురు కూడా పరస్పర పరస్పరమైనటువంటి ప్రేమను నిరంతరం కూడా అనుభూతి చెందుతూ ఉంటారు. కాబట్టి కొన్ని మాటలకు మీరు లొంగటం కొంచెం కష్టంగా అనిపిస్తుంది అనమాట. అంటే వారి అవసరం కోసం మిమ్మల్ని ఏదైనా కానీ ఒక మాటను అడగటం లేదా అడిగి అడగనట్టుగా మీకు ఏదైనా ఒక మాట చెప్పడం వల్ల మీకు ఇట్టే అర్థం అయిపోతుంది. ఇక అలాగే వారి మాటలకు మీరు లొంగకుండా అంటే అంతవరకు ఆ మాటను కట్ చేసి బయటకు వెళ్ళిపోతారనమాట. ఇలా మీ భాగస్వామి దగ్గర కొంచెం రేపటి రోజున మీకు మనసు కొంచెం అంటే ఎదుటి వ్యక్తులకు చెప్పిన వ్యక్తులకు కొంచెం మనసు అయితే పాడవుతుంది. అంటే వారు అదే విషయాన్ని అదే విషయాన్ని జరిగినట్టుగా విషయాన్ని మీరు ఇలా అన్నారని చెప్పి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. కాబట్టి మీరు మీ భాగస్వామి పట్ల కొంచెం ఎక్కువగా అంటే వాళ్ళకు తగినటువంటి ఆన్సర్ అనేది ఇవ్వండి. ఎందుకంటే అనవసరం గొడవలు జరుగుతాయి కాబట్టి వారికి ప్రేమపూర్వకంగానే మంచి సమాధానం అయితే చెప్పడానికి ప్రయత్నించండి. ఇక అలాగే రేపటి రోజున మీరు కాసేపు మనసుని ప్రశాంతంగా ఉంచుకోవడానికి దేవాలయ దర్శనంతో పాటు యోగా లాంటివి కూడా చేసుకోండి. అలాగే మీ భాగస్వామితో కూడా అనవసరమైనటువంటి గొడవలకు దిక్కుండా ఒక అద్భుతమైనటువంటి ఏదైనా ఒక ఆమెకు సర్ప్రైజ్ గిఫ్ట్ లాంటివి ఇవ్వటం ఇలాంటి చేయటం వల్ల కూడా ఆమెకు ఉన్నటువంటి కోపాన్ని కూడా మీరు తొలగించిన వారు అవుతారు. ఇక సాయంత్రానికి ఆమెతో కాసేపు చక్కగా ముచ్చట్లు చెప్తూ మాట్లాడుతూ ఉండటం వల్ల కూడా మీ భాగస్వామి మీ ప్రేమను అద్భుతంగా చక్కగా అయితే అర్థం చేసుకుంటారు. ఇక అలాగే మీరు రేపటి రోజున తప్పకుండా అయితే ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ తీసుకోండి. ఎందుకంటే చాలా రోజుల నుండి ఎక్కువగా మీరైతే స్ట్రెస్ గురవుతూ ఉన్నారు. అంటే మీ పని పట్ల కావచ్చు, లేదంటే మీకున్నటువంటి కొంచెం అనవసరమైనటువంటి ఆలోచనల వల్ల కావచ్చు, కానీ ఎక్కువగా మీరైతే స్ట్రెస్కి అయితే గురవుతూ ఉన్నటువంటి మాట అయితే వాస్తవం. కాబట్టి ఈరోజు తప్పకుండా మీరైతే కొంచెం విశ్రాంతిని తీసుకోకపోవడం వల్ల ఏంటంటే అనవసరమైనటువంటి అనారోగ్య సమస్యలు అయితే మీకు గురయ్యేటువంటి అవకాశాలు చాలా వరకు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఆరోగ్యం పట్ల కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈ రోజున మీకు దగ్గరగా ఉన్న వారితో కొంచెం భావోద్వేగ సమావేశం జరిగేటువంటి అవకాశం కూడా ఉంది. ఇక ఈ సమావేశంలో మీరు మరొకరి ప్రభావం అంటే వారితో వారి మాటలకు కొంచెం ఆకర్ ఆకర్షితులయ్యేటువంటి అవకాశం ఉంది. వారి మాటలు కూడా మీకు నచ్చుతాయి. మంచి నిర్ణయాన్ని మీరంటే గౌరవిస్తారు. అలాగే వారి నిర్ణయం కూడా మీకు నచ్చుతుంది అనమాట. అది మీకు ఫ్యూచర్లో మంచిగా అంటే మీకు ఏదైనా ఉద్యోగపరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, కొంతమంది సమావేశం జరిగిన తర్వాత అంటే మీరు అనుకున్న వాళ్ళ బంధువర్గం కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, ఇలా అందరి పట్ల కూడా ఏదైనా మీ మనసులో ఉన్నటువంటి ఒక మాట చెప్పడం వల్ల వాళ్ళ నుండి వచ్చినటువంటి రియాక్షన్ అనేది, ఆ నిర్ణయం అనేది మీరు గౌరవ గౌరవిస్తారు, మీకు నచ్చుతుంది, మీరు తెలుసుకుంటారు కదండి. ధనుసు రాశి వారి జాతక ఫలితాలను తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for the watching.